పెన్షనర్స్కి I R చెల్లింపు డిఏ ప్రకటన అనే ఒక సంచలన బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం ఐఆర్ అని చెప్పి మధ్యంతర భృతిపై మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా పెన్షనర్స్ ఆర్థికంగా నష్టపోతున్నారని చెప్పి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏలు పెంచకపోవడం వల్ల మనకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సమాచారం చూడొచ్చు. సో ముఖ్యంగా సంక్రాంతి కానుక మనకి సంక్రాంతి కానుక పెన్షనర్స్ అందరికీ తక్షణం రావాల్సిన ఈ యొక్క డిఏ బకాయిలపై ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం చూడొచ్చు. సో ముఖ్యంగా మనకి పెండింగ్ డిఏ, పీఆర్సీ కమిషనర్ నియామకం, పాత పింఛన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణపై కూడా మనకి ప్రభుత్వానికి కీలక నిర్ణయాలు చెప్పడమే జరిగింది. సో మొత్తంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించింది. ముఖ్యంగా మనకి ఈ నెలలో సంక్రాంతి కానుకగా డిఏలు అదేవిధంగా మధ్యంతర భృతి అయితే ప్రకటన చేయబోతున్నారని చెప్పి ఒక తాజా సమాచారం అయితే. సో మొత్తంగా ఫ్రెండ్స్ ఏపీజేఎల్ఐ అదేవిధంగా పదవీ విరమణ చెందిన ఉద్యోగ ఉపాధ్యాయులకి తక్షణం అయితే మనకి ఇవన్నీ బకాయిలు అయితే ఈ మంత్లో అందించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ నెల పదిహేడున మరోసారి మనకి క్యాబినెట్ భేటీలో ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. Thanks for watching and nice.